నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. నేను ప్రతిరోజు చెప్తున్నా, స్కాములన్నీ బీఆర్ఎస్ హయాంలో జరిగినాయి, అవన్నీ కాంగ్రెస్ హయాంలో బయటకు వస్తున్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు స్కాములు చేస్తున్నారు కదా, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ కనుక బీజేపీ పార్టీ కనుక అధికారంలో వస్తే అప్పుడు వీళ్ళ స్కాములు బయటకు వెళ్తాయి. అంటే ఇంతే, అధికారంలో ఉన్నప్పుడు స్కాములు చేయొచ్చు, ఆ తర్వాత ఏ పార్టీ అయితే అధికారంలో వస్తుందో మళ్ళీ ఆ స్కాములను బయటకు తీయచ్చు. అంటే ఇక్కడ ఏమవుతుంది, స్కాములు బరాబర్ చేయొచ్చు, వేల కోట్లు దోపిడీ చేయొచ్చు, రాష్ట్రాన్ని ఆగం చేయొచ్చు, రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చచ్చు, రాష్ట్రాన్ని దివాలా తీయచ్చు. ఈ స్కాములన్నిటికీ అడ్డగా పనిచేసింది BRS party. Note this point. BRS party విపరీతంగా స్కాములు చేసింది. ఏ స్కామ్ అయినా తీసుకోండి, బీఆర్ఎస్ పార్టీ నుండి జరిగింది అది. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలో ఉంది, ఆ స్కాములన్నింటినీ బయట తీస్తాను, మొత్తం నోటీసులు పంపిస్తాను. పంపిస్తే ఏమంటాడు, కక్షతోని 6 గ్యారంటీలను కప్పిపుచ్చడానికి నోటీసులు పంపిస్తా వీళ్ళు చెప్తాను. అంటే వాళ్ళ స్కాములు కప్పిపుచ్చుకోవడానికి 6 గ్యారంటీలు తప్పించుకుంటానని రేవంత్ రెడ్డి మీద దొబ్బుతాను వాళ్ళు. అంతే కదా, స్కామ్ మేము చేసినాం మరి అని ఒప్పుకోరు వాళ్ళు, జీవితాల్లో ఒప్పుకోరు. జైలుకి వెళ్ళి వచ్చిన కవిత కూడా నేను లిక్కర్ స్కామ్ చేయలే అని చెప్తారు. అంటే చెప్పిన జడ్జి తప్ప, తీర్పిచ్చిన జడ్జి తప్ప, చట్టం తప్ప, మరి అనవసరంగా ఇరికిచ్చారు. అసలు నేను లిక్కర్కి ఏదైనా సంబంధాలు ఇట్లా అంటారు వాళ్ళు. మిత్రులారా బాగా గమనించండి. సింపుల్ అండి, ఒక లాజిక్ చెప్తా నేను. సోమేష్ కుమార్ ఎవరి హయాంలో సీఎస్గా ఉన్నాడు చెప్పండి? చీఫ్ సెక్రటరీగా ఎవరి హయాంలో ఉన్నాడు? రోసయ్య హయాంలో ఉన్నాడా? రాజశేఖర్ రెడ్డి హయాంలో ఉన్నాడా? చంద్రబాబు నాయుడు హయాంలో ఉన్నాడా? కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో ఉన్నాడా? పోనీ ఇప్పుడు రేవంత్ రెడ్డి హయాంలో సీఎస్గా ఉన్నాడా? కేసీఆర్ హయాంలో ఉన్నాడా? ఎవరు హయాంలో ఉన్నాడు? కేసీఆర్ హయాంలో చీఫ్ సెక్రటరీగా ఉన్న వ్యక్తి ఎవరు? ఉన్న వ్యక్తి అనడం కంటే ఉన్న దుర్మార్గుడు ఎవడు? సిఎస్ సోమేష్ కుమార్, అంతే కదా. ఆయన స్కామ్ ఎన్ని చేసిండు? జిఎస్టీ స్కామ్ దాదాపు 3000 కోట్ల పైన ఆయన చేసిండట. GST, goods and service tax ఈ విషయంలో స్కామ్ చేసింది 3000 కోట్లకు పైగానే అట. మరి ఆయన ఎవరి దగ్గర పని చేసిండు? కేసీఆర్ దగ్గర. అంటే 3000 కోట్లకు పైగా జిఎస్టీ ఎగ్గొడితే కేసీఆర్ తెలియదా? చెప్పారు, తెలియదా? ఇంకా ఈ బీఆర్ఎస్ పత్తిత్తులు ఏమంటారంటే, సూరన్న గిట్ల ప్రశ్నిస్తే రేవంత్ రెడ్డికి ఎన్ని కోట్లకు అమ్ముడు పోయినావు, రేవంత్ రెడ్డికి ఎన్ని డబ్బులు ఇచ్చిండు, ఎందుకు రేవంత్ రెడ్డికి జోకుతున్నాడు అంటారు. రేవంత్ రెడ్డికి జోకే వ్యక్తిని కాదు, బీజేపీ పార్టీకి జోకే వ్యక్తిని కాదు, బీఆర్ఎస్ పార్టీకి జోకే వ్యక్తిని కాదు. పార్టీలకు జోకే కర్మ నాకేమొచ్చిందండి? ఎవరిస్తారు చెప్పండి డబ్బులు? అంత ఉత్తుత మాటలు. నిజంగా వాళ్ళు డబ్బులు ఇస్తే గిట్లనే నేను మాట్లాడతా.
ఇంకా ఘోరంగా రోజు పాలాభిషేకాలు చేస్తా కదా, ఫోటో పెట్టుకొని రేవంత్ రెడ్డి దేవుడు అని చెప్తా కదా, అట్లా చెప్పట్లేక నేను వాస్తవాన్ని మాట్లాడుతున్నా మిత్రులారా. ఎంత అంటే కడుపుకు అన్నం తింటాను, గడ్డి తిన తెలియట్లేదు, కానీ అమ్మనా బూతులు మాట్లాడతాను, ఇష్టం ఉన్నట్టు తిడతాను. స్కాములు బయట తీస్తున్నా భయ్, స్కాములు బయట తీస్తున్నా, జరిగిన స్కాములు సూటిగా చిటికే చెప్తున్నా. ఈ సోమేష్ కుమార్ చేసిన 3000 కోట్ల స్కామ్ను ఈ సోమేష్ కుమార్ ఎవరి కింద పనిచేసింది చెప్పండి భయ్? రేవంత్ రెడ్డి కింద పనిచేసిందా, రోశయ్య కింద పనిచేసిందా, మోడీ కింద పనిచేసిందా, అమిత్ షా కింద పనిచేసిందా? ఎవరి హయాంలో చీఫ్ సెక్రటరీ సిఎస్గా పనిచేసిండు? కేసీఆర్ హయాంలో. సూటిగా తెలుస్తుంది దీంట్లో. కేసీఆర్ హయాంలో ఆయన పనిచేసి ఇప్పుడు ఆయనకి నోటీసులు పంపిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం కుట్ర చేస్తుంది, కుట్ర చేస్తుంది ఇట్లా చెప్తారు మళ్ళా. ఇది ఏం కుట్ర, ఇది అర్థం కాదు. ఎవరి బిల్లు అదంతా, ఎవరి ట్యాక్స్ అదంతా? ప్రజలు కడుతున్న ట్యాక్సే కదా. ఆయన స్కాములు చేయొచ్చు, ప్రభుత్వాన్ని గండి కొట్టచ్చు, ఇట్లా మాట్లాడి నన్ను తిడతారు, ఎంత కమ్ముడు పోయినా అని. సిగ్గు శరం ఉండాలి మీకు. మొత్తం 75 గాను 45 కంపెనీలు పరిశీలించగా బయటపడ్డ భాగోతం. మిగిలిన కంపెనీలు ఆడిట్ చేస్తే మరో 500 కోట్లు ఉంటుందో అంచనా. ఇప్పటికి 3 వచ్చింది, అది మరో 500 కోట్లట. వచ్చే నెలలో పూర్తి స్థాయి రిపోర్టు ఇచ్చేందుకు సిద్ధమైన హై లెవెల్ కమిటీ. అడ్డంగా బుక్ అయిన అడిషనల్ కమిషనర్ కాశీ విశ్వేశ్వరరావు, మాజీ సిఎస్ సోమేష్ కుమార్ పైన ఆధారాలు, గత ప్రభుత్వం పెద్దల హస్తం, ఫోరెన్సిక్ ఆడిట్ చేసి వాట్సాప్ ఆధారాలు ఇవ్వడంతో సిఐడి లాభమాట. ఇది చూడండి, మాజీ సిఎస్, మాజీ కేసీఆర్ ముఖ్యమంత్రి, మాజీ సిఎస్, వీళ్ళ ఆయన మొత్తం ఏం జరిగింది, స్కామ్ జరిగింది. ఇంకా కేసీఆర్ దేవుడు, కేసీఆర్ శుద్ధపూస, కల్వకుంట్ల కుటుంబం అన్యాయం చేయలే, కల్వకుంట్ల కుటుంబం అవినీతి చేయలే. ఎట్లా చేయాలి భయ్ మీరు? విద్యుత్ స్కామ్ చేయలేదా? గూగుల్లో వెళ్ళి గొర్రెల స్కీమ్, గొర్రెల స్కామ్ అని కొట్టండి, 100కు పైగా వీడియోలు వస్తాయి. తలసాని సీదా ఏం చేసింది తెలుస్తుంది. పవర్ స్కామ్ అని తీయండి, ఛత్తీస్గఢ్కు తెలంగాణ లింక్లో ఎన్ని స్కాములు జరిగాయి అది బయటకు వస్తుంది. కాళేశ్వరం స్కామ్ అని కొట్టండి, ఇసుక దందాలు కొట్టండి, భూదాన్ భూములు కొట్టండి, ఏది కొట్టినా కానీ కమిషన్లు కావచ్చు, స్కాములు కావచ్చు, మొత్తం బీఆర్ఎస్ పార్టీ హయాంలో విపరీతంగా జరిగాయి. అవి ఇప్పుడు బయటకు వస్తున్నాయి. మరీ మరీ చెప్తున్నా, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో జరిగిన స్కాములు ఇప్పుడే బయటపడవు. ఎందుకు బయటపడవు? అధికారంలో వీరున్నారు కదా, బయటపడకుండా అడ్డుకుంటారు. మళ్ళీ ఎవరైతే గద్దెనెక్కుతారో వీళ్ళ స్కాములు వాళ్ళ బయటకు వస్తే అప్పుడు నేను మళ్ళీ వాళ్ళని ప్రశ్నిస్తా. రాష్ట్రంలో జరిగిన జీఎస్టీ కుంభకోణం ఊహించిన దానికంటే భారీగా ఉందని తాజా ఆడిట్లో తేలింది. 75 బడా కంపెనీలో కేవలం 48 కంపెనీలు పరిశీలించగా 3000 కోట్లపైన అక్రమాలు బయటపడ్డాయి. గతంలో 30 కంపెనీల ఆడిట్లో 1751 కోట్లు, మొత్తం 75 కంపెనీలో రూపాయలు 2648 కోట్ల అక్రమాలు జరిగినట్టు ప్రాథమికంగా అంచనా వేశారు. అయితే ఇప్పుడు తాజా లెక్కలతో మొత్తం మరింత పెరిగింది. ఈ కుంభకోణం గత ప్రభుత్వ పెద్దలు, ఉన్నతాధికారుల హస్తంలో ఉన్నట్లు ఆరోపణలు వెల్లువెత్తున్నాయి. గత ప్రభుత్వమే కదా, గత ప్రభుత్వంలో జరిగిన స్కాములు అడిగితే అమ్ముడు పోయినా అంటాళ్ళు. ఏ చెప్పు తీసుకొట్టాలి మిమ్మల్ని చెప్పండి.
అంటే వీళ్ళు స్కాములు తీస్తే మేము చేతులు గాజులు వేసుకొని సైలెంట్ ఉండాలి, ఇక ప్రశ్నించకూడదా? రేవంత్ రెడ్డిని కూడా బరాబర్ ప్రశ్నించా కదా, ఎన్నోసార్లు రేవంత్ రెడ్డి ప్రశ్నించా. నా ఛానల్ చూడండి సూరన్న టీవీలో, సూరన్న టీవీలో చూడండి, ఎన్నిసార్లు రేవంత్ రెడ్డిని ప్రశ్నించడానికి తెలుస్తుంది. ఎందుకు రేవంత్ రెడ్డి గారు మొత్తం రెడ్లని కంచుకోవడం చేసుకున్నావు? ఎందుకు బడుగు బలహీన వర్గాలకు మంత్రుల పదవి ఇవ్వట్లేదు? ఎందుకు విద్యాశాఖ పెట్టట్లేదు? ఎందుకు మున్సిపల్ శాఖ పెట్టట్లేదు? అన్నీ నీ దగ్గర ఎందుకు ఉంచుకున్నావు అని ప్రశ్నించా. ఏ రేవంత్ రెడ్డికి అమ్ముడు వ్యక్తి కాదు. మాజీ సీఎస్ సోమేష్పై ఆధారం లభించగా ఈ వ్యవహారంలో కీలక పాత్ర పోషించిన అడిషనల్ కమిషనర్ కాశీ విశ్వేశ్వరరావు అడ్డంగా బుక్కారు. దీనిపై హై లెవెల్ కమిటీ వచ్చే నెలలో సమగ్ర నివేదిక ఇవ్వడానికి సిద్ధమవుతుంది. గత సర్కారులో ప్రభుత్వ పెద్దలు అధికారులు ప్రసన్నం చేసుకుని జీఎస్టీ ఎగవేతకు పాల్పడ్డ 75 బడా కంపెనీల భాగోతం బయటపడుతున్నది. ఇప్పుడు 45 కంపెనీల లెక్కలు తేల్చగా మిగిలిన కంపెనీలను ఆడిట్ చేస్తే ఇంకో 500 కోట్ల అక్రమాలు బయటపడతాయని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ స్కామ్లో గత ప్రభుత్వ పెద్దలతో పాటు ప్రభుత్వ ఏజెన్సీలు ఉండడంతో అసలు సూత్రాలను తేల్చే పనిలో సర్కారు నిమగ్నమైంది. భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు లేకుండా పక్కా ఆధారాలను సేకరిస్తున్న హై లెవెల్ కమిటీ క్రిమినల్ చర్యలకు సిద్ధమవుతుంది. అవసరమైతే ఆయా కంపెనీల నుంచి పూర్తి సొమ్మును రికవరీ చేయాలని ప్రభుత్వం యోచిస్తుంది. ఇది మంచి పద్ధతి. రికవరీ చేయండి, వాళ్ళేం తిన్నది వాళ్ళ సంపాదన కాదు, మన సంపాదన. అవసరమైతే ఆయా కంపెనీల నుంచి పూర్తి సొమ్మును రికవరీ చేయాలని ప్రభుత్వం యోచిస్తుంది. అయితే ఈ వ్యవహారంలో ఫోరెన్సిక్ ఆడిట్కు సంబంధించి ఆధారాలు ఇవ్వడంతో సిఐడి జాప్యం చేసినట్టు తెలుస్తున్నది. ఇప్పటికే GMR Jio fibre limited, Olectra green tech limited, Mangalya shopping mall, L&T ITC limited లాంటి పెద్ద కంపెనీలు ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ స్కామ్లో ఉన్నట్టు తెలిసింది. 7 కంపెనీలు జరిగింది ఇది. జీఎస్టీ విభాగంలో జరిగిన భారీ ఆర్థిక మోసాన్ని హై లెవెల్ కమిటీ వెలికితీసింది. ఈ కమిటీ మధ్యంతర నివేదిక ప్రకారం blue line technologies private limited సహా 7 కంపెనీలు సర్క్యులర్ బిల్ ట్రేడింగ్లో పాల్గొని రూపాయలు 735 కోట్ల టర్నోవర్తో రూపాయలు 129.50 కోట్ల జీఎస్టీ కట్టాల్సి ఉన్నట్లు ప్రకటించాయి. అయితే ఇందులో కేవలం 1.66 అంటే 2.15 కోట్లు మాత్రమే నగదు రూపంలో చెల్లించగా మిగిలిన 9% 34% ఫ్రాడ్ ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ ఐటీసీలో సర్దుబాటు చేశారట, దాంట్లో పెట్టేసేయాలట. బ్లూ నైట్ టెక్నాలజీ సహా 7 కంపెనీలు ఒకదానికొకటి నకిలీ బిల్లులు జారీ చేసి లేని లావాదేవీలతో జీఎస్టీని మోసం చేసినాయి, జీఎస్టీ మోసం చేశాయి. ఈ ఐటీసీ పైన పేర్కొన్న 7 వ్యాపార సంస్థల మధ్య బదిలీ చేసినట్టు ప్రాథమికంగా నిర్ధారించారు. పైగా ఇవే బిల్లులు వస్తువుల రవాణాకు అవసరమైన డేటా ప్రకారం 15 వాహనాలను ఈ అన్ని జీఎస్టీ నెంబర్తో నకిలీ వ్యాపారాల కోసం పదే పదే ఉపయోగించినట్టు గుర్తించారు. కొన్ని ఇవే బిల్లులో పేర్కొన్న వాహనాలు స్కూటీలు, మోటార్ సైకిళ్ళు, ప్యాసింజర్ ఆటోలు, ప్యాసింజర్ బస్సులు, ట్రాక్టర్లు, కార్లు వంటివి ఉన్నాయి. ఉదాహరణకు స్కూటీ పైన ల్యాప్టాప్ను ట్రాన్స్పోర్ట్ చేసినట్టు పేర్కొన్నారట. స్కూటీ పైన ల్యాప్టాప్లను ట్రాన్స్పోర్ట్ చేసిందట. Blue line technologies, Amaravati global solution, legend technologies, ACS technologies, Top notch corporate services, VCR8 media, Covid technologies వంటి కంపెనీలు ఈ స్కామ్లో ఉన్నాయి. ఈ కంపెనీలో కోటయ్య అలోకం, ప్రభాకర్రావు అలోకం, అనిత అలోకం వంటి వేర్వేరు వ్యక్తులు డైరెక్టర్గా ఉన్నప్పటికీ వారి రిజిస్టర్ ఫోన్ నెంబర్ ఒకటే ఉన్నది. అన్ని కంపెనీలు ఒకే ఫోన్ నెంబర్ను ఉపయోగించాయి. ఇక బ్లూ నైన్ టెక్నాలజీస్ GST registration ఈ ఏడాది జనవరి రద్దు చేశారు. జెండ్ technologies top notch corporate services registration కూడా రద్దు చేశారు. కానీ కొన్ని సందర్భాల్లో రద్దును ఉపసంహరించుకొని ఆ తర్వాత మళ్ళీ రద్దు చేయడం లాంటివి చేశారు. కేవలం లావాదేవీల కోసమే ఇలా చేసినట్టు గుర్తించారు. బేగంపేట్ డివిజన్లో కొందరు GST అధికారులు ఈ కంపెనీలకు అనుకూలంగా వ్యవహరించినట్టు ఆరోపణలు ఉన్నాయి. షోకాజ్ నోటీసులు జారీ చేసిన వాటిని వెనక్కి తీసుకోకపోవడం, ఆ రిజిస్ట్రేషన్ రద్దును తిరిగి పునరుద్ధరించడం వంటివి చేసినట్టు గుర్తించారు. ఉదాహరణకు బ్లూ నైన్ టెక్నాలజీస్పై 2017-18 నుంచి 2020-22-21 వరకు 7.62 కోట్ల ట్యాక్స్ డిమాండ్ ప్రతిపాదించిన ఆ మొత్తాన్ని క్యాన్సిల్ చేశారు. బ్లూ నైన్ టెక్నాలజీస్ ఒక్కటే రూపాయలు 104.94 కోట్ల టర్నోవర్తో 18.85 కోట్ల ట్యాక్స్ కట్టాల్సి ఉన్నట్టు ప్రకటించింది. కానీ కేవలం 20.2 లక్షలు మాత్రమే నగదులో చెల్లించింది. మిగిలినది నకిలీ ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్తో సర్దుబాటు చేసింది. లెజెండ్ టెక్నాలజీస్ నాన్ వాస్ సర్వీస్ నుంచి దాదాపు 15.93 కోట్లు నకిలీ ఐటీస్ తీసుకుందట. ఇది చూసారా, ఇంత ఘోరం ఉందట స్కాములు. మన డబ్బు మనకు తెలియకుండానే స్కామ్ చేసినాం, నా ఇరిగిపోవడం. ఇదంతా బీఆర్ఎస్ అయినా జరిగింది కాదా సూటి వచ్చిన. బీఆర్ఎస్ అన్నది కోపమో లేకపోతే కాంగ్రెస్ అంటే ప్రేమనో అట్లా లేదండి. ఎవరు స్కామ్ చేసినా బయట తీస్తున్నాయి. మరి బీఆర్ఎస్ అంటే ఇప్పుడు చూడండి, బీఆర్ఎస్ అనేది సోమేశ్వర్ పనిచేసింది. మరి కేసీఆర్కు, కేటీఆర్కు, కల్వకుంట్ల కుటుంబానికి, ప్రభాకర్ రావుకు, హరీష్ రావుకు వీళ్ళకి తెలియకుండానే ఇన్ని కోట్ల కోట్లు స్కామ్ జరిగిందా? లాజిక్ ఆలోచించండి నన్ను తిట్టేవారు. స్కాములు విపరీతంగా జరిగాయి మిత్రులారా. సూరన్న ప్రశ్నించేది అలాంటి స్కాములు బయటపడితే నిజంగా వీళ్ళని జైల్లో పెడితే రికవర్ అయితే మన బతుకులే మారుతాయి. దానికోసమే నేను ప్రయత్నం చేస్తున్నా, దానికోసమే నేను ఫైట్ చేస్తున్నా. దయచేసి తప్పు అనుకోకండి, వాస్తవాన్ని తెలుసుకోండి మిత్రులారా. Please my humble request. వెంటనే 3,000 కోట్లు ఏమవుతున్నాయి, ఇంకా ఇంకా తీస్తే ఇంకా 500 కోట్లు బయటపడతాయి. మొత్తం 3,500 నుండి 4,000 కోట్ల GST scam. ఇది ఒక్కరు సిఎస్ కుమార్ వీళ్ళ ద్వారా జరిగిన స్కామ్. ఇదంతా ఎన్ని కోట్ల స్కామ్ జరిగిందో 10 సంవత్సరాల్లో వందల కోట్లు జరిగింది. అదంతా తీస్తే కనీసం పేదవాళ్ళకైనా న్యాయం జరుగుతుందా? కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు స్కాములు చేస్తే చేయని వాళ్ళు మళ్ళీ నా దృష్టికి తీసుకురండి, బరాబర్ మాట్లాడతా. రేపు అధికారంలో వేరే పార్టీ వస్తే వీళ్ళే తీస్తే మళ్ళీ ప్రశ్నిస్తా కదా. అట్లెందుకు ఏ ఎప్పుడు నన్ను తిట్టుడు ఏమొస్తుంది నన్ను తిడితే మీకు? ప్లీజ్ హంబుల్ రిక్వెస్ట్, వీళ్ళ ట్యాక్స్ మొత్తం సీజ్ చేసేయండి, వీళ్ళ డబ్బులన్నీ సీజ్ చేయండి, వీళ్ళ బినామీ పైన వీళ్ళ ఆస్తులు, వీళ్ళ అక్రమాలు, వీళ్ళ ల్యాండ్ సెటిల్మెంట్ అన్నీ తీయండి, బయట తీయండి, బొక్కలు తీయండి వీళ్ళని. ఇంత దారుణం అండి.